దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ చరణము 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము. దేవునికి తమ మార్గాలను అప్పగించేవారు, దేవునిలో ఆనందించే వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే, వారి యొక్క హృదయ కోరికలు, వాళ్ళు ఆలోచించే ఆలోచన విధానాలు అన్నీ సఫలమవుతాయి. ఎందుకంటే అవి ఎలా ఉంటాయంటే దేవుని ఆలోచనలకు అనుగుణంగా, దేవుని సంకల్పానికి అనుగుణంగానే ఉంటాయి. దేవునిలో ఆనందించే వాళ్ళ యొక్క ఆలోచనలు దేవునికి అనుగుణంగానే ఉంటాయి. తమకు ఏది ఉండాలని దేవుడు కోరతాడో వారు కూడా అదే కోరుకుంటారు. కానీ అలా కాకుండా చాలామంది ఇహలోక సంబంధమైన విషయాలను, శరీర సంబంధమైన వాటిని ఆశించి అలాంటి స్వార్థపూరితమైన ప్రార్థనను దేవునికి చేస్తారు. మరలా దేవుడు వినలేదని ఆయనపై సణుక్కుంటూ ఉంటారు. అయితే దేవునిలో ఉన్నాను, నేను దేవునిలో ఆనందిస్తున్నాను అనేవాళ్ళు యొక్క మొట్టమొదటి లక్షణం ఏంటంటే పరిశీలించుకుంటారు, తమను తాము పరిశీలించుకుంటారు. కానీ దేవునిలో లేని వాళ్ళు ఎదుటి వాళ్ళను పరిశీలిస్తారు. కానీ దేవునిలో ఉన్నవాళ్ళు తమను తాము పరిశీలించుకుంటారు. తమ ఆలోచనలు, తమ అలవాట్లు దేవునికి అంగీకారమైనవా కావా అని ఎప్పుడూ పరిశీలించుకుంటూ ఉంటారు. కానీ దేవునిలో లేని వాళ్ళు, దేవునిలో ఆనందించలేని వాళ్ళు ఏం చేస్తారంటే, నా ఆలోచనలు, నా అలవాట్లు అన్నీ దేవునికి ఇష్టమేలే, దేవునికి అంగీకారమేలే అనే ధీమాతోటి ఉంటారు. కొంతమంది ఏమో భయం భయంగా ఉంటారు. ఎందుకు అంత భయం భయంగా ఉంటారంటే, కొంతమంది తమ మార్గాన్ని దేవునికి అప్పగిస్తారు, మరలా తిరిగి వాళ్ళతోటి తెచ్చేసుకుంటారు. నిన్ను ఇబ్బంది పెడుతున్నది ఏదైనా వెళ్ళి తండ్రికి చెప్పు, దాన్ని అంతటినీ తీసుకెళ్ళి ఆయన చేతుల్లో పెట్టు. అప్పుడే ప్రపంచమంతా పరుచుకొని ఉన్న కంగారు పెట్టే తత్తరపాటుల నుండి విముక్తుడివవుతావు. నువ్వు ఏదైనా చేయవలసి వస్తే, బాధను భరించాల్సి వస్తే, ఏదైనా కార్యాన్ని తలపెడితే వెళ్ళి దాని గురించి ప్రభుతో చెప్పు, దాన్ని అంతటినీ ఆయనకు తగిలించు. ఇక నీకు దిగుళ్ళేమీ ఉండవు, ఆందోళన ఉండదు. తాపీగా ప్రశాంతంగా నీ పనిలో నమ్మకంగా ఉండు. నీ కార్యభారాన్ని ఆయన మీద పడేయి. నీ దిగుళ్ళన్నిటినీ నిన్ను కూడా చాపలాగా చుట్టి నీ దేవుని వీపు మీద వెయ్యి. నేడు చుట్టూ నమ్మకమనే కంచె కట్టు. ప్రేమతో దాన్ని పూర్తి చేసి హాయిగా దానిలో కాపురం పెట్టు.
రేపు వైపు చూడకు కన్నెత్తి, రేపే ఇస్తాడు దేవుడు రేపుని జయించే కత్తి. దేవుడు మనం నడిచే దారిలో సమ్మతిస్తే దాన్ని ఆయన వశం చేయటం వీలవుతుంది. తన మార్గాన్ని ప్రభువుకు అప్పగించటం విశ్వాసమున్న వాడికే సాధ్యం. మన దారి మంచిదారి కాదని ఏమాత్రం అనుమానం ఉన్నా విశ్వాసం ఆ ఛాయలకే రాదు. ఆయన చేతుల్లో పెట్టడం అనేది ఒక్కసారి జరిగి చేతులు దులిపేసుకునేది కాదు. ఇది ఎప్పుడూ సాగే తతంగం. ఆయన నడిపింపు ఎంత వింతగా ఊహించలేనిదిగా కనిపించినప్పటికీ, కొండ అంచుకి ఎంత దగ్గరగా ఆయన నిన్ను తీసుకెళ్ళినప్పటికీ ఆయన చేతుల్లో నుంచి కళ్యాణ్ణి లాగేసుకోకూడదు. మన మార్గాన్ని ఆయన ఎదుట పెట్టబోయే ముందు దాన్ని గురించి ఆయన ఇచ్చే తీర్పుని స్వీకరించటానికి సిద్ధపడి ఉన్నామా? అన్నిటికంటే ముఖ్యంగా ఒక క్రైస్తవుడు తన అలవాటుల్ని, పాతుకుపోయిన తన అభిప్రాయాల్ని నిశితంగా పరిశీలించుకునే పరిస్థితుల్లో ఉండాలి. తమ అలవాట్ల గురించి క్రైస్తవులు దేవునికవి అంగీకారమేలే అన్న ధీమాతో ఉంటారు. కొందరు క్రైస్తవులు ఎందుకంత భయం భయంగా ఉంటారు? సమాధానం స్పష్టం. వాళ్ళు తమ మార్గాన్ని యెహోవాకు అప్పగించలేదు. దాన్ని దేవుని దగ్గరకు తీసుకెళ్లారు, కానీ తిరిగి తమతో తెచ్చేసుకున్నారు. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నైనా పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. మా మార్గాలను నీకు అప్పగించటానికి నాకు శక్తినివ్వండి ప్రభా. స్తోత్రాలనైనా అయ్యా నా తండ్రి, అయ్యా భయం భయంగా నా తండ్రి నాయనా ప్రభా ఉంటున్నామంటే నా తండ్రి నాయనా ప్రభా, మా మార్గాలను నీకు అప్పగించి మరలా మేము మాతో పాటు తెచ్చేసుకుంటున్నామని మీరు మాతో మాట్లాడారు ప్రభా. అయ్యా నా తండ్రి, మా మార్గాలను మీకు అప్పగించినట్లయితే మేము పరిశీలించుకునే స్థితిలో మొట్టమొదటగా మమ్మల్ని మేము పరిశీలించుకోవటానికి మాకు శక్తిని దయచేయండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. మేము అలా పరిశీలించుకోవటం ద్వారా నా తండ్రి మా ఆలోచనలు నీ ఆలోచనలకు తగ్గట్టుగా ఉన్నవో లేవో మాకు తెలుస్తుంది కనుక నాయన, ఈ పరిశీలించుకునే గుణాన్ని మా ఆయన ప్రభా మాలో పెంపొందింప చేయమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రం నాయన, సహాయం చేయండి తండ్రి. అలాగే నా తండ్రి నాయన ప్రభా, మమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ విషయాలనైనా నా తండ్రి అయ్యా ముందుగా నీ ఎదుట పంచుకోవటానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన. అయ్యా నా తండ్రి, మా భారాలను నీ మీద ఉంచి నా తండ్రి, అయ్యా నా తండ్రి, మేము నేను నీ మార్గంలో నడుచుకోవటానికి సహాయం చేయండి ప్రభా. నీ కృపను దయచేయండి తండ్రి. ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.